ర నా.
పరస్పర సహాయం వల్ల కార్యాలు నెరవేరతాయనే విషయాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా చెబుతున్నాడు. అక్కరపాటు వచ్చు సమయంబున చుట్టములొక్కరొక్కరిన్ మక్కువనుద్ధరించుటలు మైత్రికి చూడక యుక్తమే సుమీ. ఒక్కట నీటిలో మెరక నోడలు బండ్లును బండ్ల నోడలున్ తక్కగ వచ్చుచుండుట నిదానముగాది తలంప భాస్కరా. ఓ భాస్కరా, అవసరం వచ్చినప్పుడు బంధువులు పరస్పరం ప్రేమతో సహకరించుకుంటూ రక్షించుకోవడం అన్నది స్నేహ విషయంలో తగినదే. ఒక్కొక్కప్పుడు నీళ్లలో నడిచే ఓడల మీద బండ్లు, నేల మీద నడిచే బండ్ల మీద ఓడలు పయనించడం అవశ్యమే కదా. ఈ పద్యంలో ఉద్ధరించుటలు అనే మాట సార్థకంగా ప్రయుక్తమైనది. ఉద్ధరించుట అనగా మీదికెత్తు అని అర్థము, గట్టెక్కించడం అనేది భావము. ఆపద వచ్చినప్పుడు ఆ ఆపద నుంచి మనం ఏదో ఒక విధంగా గట్టెక్కాలి కదా, అంటే ఉద్ధరించుకోవాలి. నేల మీద ఓడలు నడవలేవు, నీళ్లలో బండ్లు నడవలేవు. నీటిలో నడిచే ఓడలు నేల మీద నడిచే బండ్లను తమ పైకి ఎత్తుకొని ఆదుకుంటున్నాయి, గట్టెక్కిస్తున్నాయి. అలాగే నేల మీద నడిచే బండ్లు ఓడలను తమ మీదికి ఎక్కించుకొని వాటిని గమ్యానికి చేరుస్తున్నాయి. అలా అవసరానికి ఆదుకుంటున్నాయి. బండ్లను ఓడల మీదికి ఎత్తడం, ఓడలు బండ్ల మీదికి ఎత్తడం అనే అర్థంలో ఈ ఉద్ధరించుటలు అనే మాటను చక్కగా కవి ప్రయోగించాడు. అవసరం ఏర్పడినప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు బంధువులు ఒకరికొకరు సహాయం చేసుకోవడం తప్పు కాదు. ఈ భావాన్ని మన పూర్వకవులు కూడా చాలామంది తమ తమ కృతుల్లో అక్కడక్కడ చక్కగా చెప్పారు. ఓడల బండ్లును వచ్చును ఓడలుగా బండ్ల మీద నొప్పుచు వచ్చున్, ఓడలు బండ్లును వలెనే వాడంబడు కలిమిలేమి వసుధను సుమతి అని సుమతీ శతకర్త కూడా చక్కగా వివరించాడు. తరువాత పద్యంతో మీ ముందుకు వస్తాను.